తిరుపతి జిల్లా గూడూరు ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో పవిత్ర రంజాన్ పండుగ సందర్భంగా 26/3/2025వ తేదీన బుధవారం ఉదయం 10 గంటలకు బాలాజీ నగర్లోని ప్రగతి ఆఫీస్ నందు రంజాన్ తోఫాలో భాగంగా నిరుపేద ముస్లిం కుటుంబాలు కూడా రంజాన్ పండుగను ఆనందంగా గడపాలన్న సదుద్దేశంతో
ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో కీర్తిశేషులు శ్రీ పొనక ఆదిశేషారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు పొనక మల్లికార్జున రెడ్డి గారి సంపూర్ణ సహకారంతో నిరుపేదలైన 15 కుటుంబాలకు ప్రజానాయకులు శ్రీ ఎల్లసిరి గోపాల్రెడ్డి గారి చేతుల మీదుగా 18 రకాల ఫలసరుకుల పంపిణీ చేయడం జరిగింది. ముఖ్య అతిథి ఎల్లసిరి గోపాల్రెడ్డి మాట్లాడుతూ ప్రగతి సేవా సంస్థ సేవలో చాలా ముందున్నారని, అనతి కాలంలోని అనేక కార్యక్రమాలతో ప్రజల్లో ముందుకెళ్లారని, ఈ కార్యక్రమంలో తన్ను ఆహ్వానించినందుకు ప్రగతి కుటుంబ సభ్యులకు ధన్యవాదాలు తెలిపారు. పొనక మల్లికార్జున రెడ్డిని అభినందించారు. అధ్యక్షులు కడివేటి చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ అందరికీ సుపరిచితులు, కులమత పార్టీలకు అతీతంగా అందరూ అభిమానించే మన పెద్దాయన ఎల్లసిరి గోపాల్రెడ్డి గారు ఈ రోజు రావడం అందరికీ సంతోషంగా ఉందని, ముస్లిం సోదరులు పండుగ బాగా జరుపుకోవాలని, మరో 2 తోఫాలు కూడా ప్రగతి సేవా సంస్థ అందజేయబోతోందని, పొనక మల్లికార్జునరెడ్డి కుటుంబ సభ్యులపై, మా ప్రగతి కుటుంబ సభ్యులపై అల్లా ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నానని తెలిపారు. ఈ కార్యక్రమంలో ట్రెజరీ కాటూరి శ్రీనివాసులు, ప్రగతి కుటుంబ సభ్యులు Vakati Rammohan Rao, Sri Chaitanya school principal Srinivasulu, KRM Medanuru Suresh Reddy, retired SI Prabhakar, watch shop Ramu, Pothireddy Penchalaiah, dish Nagaraju, Pillella Srinivasulu, Topili Yashwant Kumar Naidu, Srihari Krishna Reddy, Vijay Nagendra తదితరులు పాల్గొన్నారు.
ఆ. ఆ.
ఆ, ఆ.
ఏం పర్వాలేదు.
ఇక్కడ ఉండమని చెప్పు అంటున్నాడు.
ఫోటో తీసుకున్నాను, ఫోటో తీస్తాను.
ఇక్కడ ఉండండి. ఓకే.
సేవా సంస్థ తరఫున అందరికీ రంజాన్ శుభాకాంక్షలు. ఈరోజు మా కుటుంబ సభ్యుడైనటువంటి మల్లికార్జున రెడ్డి వాళ్ళ నాన్నగారు ఆదిశేష జ్ఞాపకార్థం రంజాన్ తోఫాని పేద ముస్లింకి 15 మందికి 18 రకాలతో వాళ్ళ పండగ ఘనంగా జరుపుకోవడానికి ఇస్తున్నారు. ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్యంగా వచ్చినటువంటి గోపాలరెడ్డి గారి నమస్కారాలు. అదేవిధంగా ఆ మల్లికార్జున కుటుంబానికి ఆ వాళ్ళ నాన్నగారి ఆశీస్సులు, భగవంతుని ఆశీస్సులు మెండుగా ఉండాలని కోరుకుంటున్నాను.
నమస్కారం. ఈరోజు ఒక శుభ పరిణామం, చాలా సంతోషకరమైన విషయం. అందరికీ సుపరిచితులు, పెద్దలు, గౌరవనీయులు మన ఎల్లసిరి గోపాల్ రెడ్డి గారు ముఖ్య అతిథిగా పాల్గొని వారి చేతుల మీదుగా పేద ముస్లిం సోదరులందరికీ కూడా రంజాన్ తోఫా అందజేయడం జరుగుతుంది. నెల రోజుల పాటు కఠోర నియమ నిష్టలతో, ఉపవాస దీక్షలతో జరుపుకునే ఈ రంజాన్ పండుగ నిరుపేదలందరూ కూడా బాగా జరుపుకోవాలనే ఉద్దేశంతో కీర్తిశేషులు పొనక ఆదిశేషారెడ్డి గారి జ్ఞాపకార్థం పొనక మల్లికార్జున రెడ్డి గారి సహాయ సహకారాలతో ఈ యొక్క రంజాన్ తోఫా అందజేయడం జరుగుతుంది. అలాగే ఈ అవకాశం ఇచ్చినందుకు మా అధ్యక్షులు కడివేటి చంద్రశేఖర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
రంజాన్ శుభాకాంక్షలు ముస్లిమ్స్ వారికి. ఈరోజు కార్యక్రమం వచ్చేసి పొనక ఆదిశేషారెడ్డి గారి జ్ఞాపకార్థం వాళ్ళ కుమారుడైనటువంటి మల్లికార్జున రెడ్డి గారు ప్రతి నెల క్రమం తప్పకుండా మా ప్రగతి తరపున అందించడం జరుగుతుంది. అదేవిధంగా రంజాన్ ముందుగానే వీళ్ళకి, ముస్లిం సోదరులకి, మహిళలకి అందించడం జరుగుతుంది. దీనికి విచ్చేసిన ముఖ్య అతిథి ఎల్ఎస్ గోపాలన్నకి వాళ్ళ చేతుల మీదుగా అందించడం మాకు ఎంతో ఆనందంగా ఉంది. ఆయనకి నమస్కారాలు. ఎంత చెప్పినా తక్కువేను. ఇటువంటి మంచి కార్యక్రమాలు చేస్తున్న పొనక మల్లికార్జున రెడ్డి గారికి, వాళ్ళ కుటుంబ సభ్యులకి మెండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుడికి ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రగతి సేవా సంస్థ తరఫున జరుగుతున్న ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసిన మన పెద్దలు ఎల్లసిరి గోపాల్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, మన సంస్థ ద్వారా జరుగుతున్న ఈ కార్యక్రమం పొనక ఆదిశేషారెడ్డి గారి జ్ఞాపకార్థం పొనక మల్లికార్జున రెడ్డి గారి పూర్తి సహాయ సహకారాలతో 15 మంది నిరుపేదలైన ముస్లిం మహిళలకు 18 రకాల పలసరుకులు అందజేయడం జరుగుతుంది. ఇది ముస్లిం సోదరులకి 2 రోజుల ముందుగానే అందిస్తూ వాళ్ళు వాళ్ళకి జరగబోయే పండుగని భక్తి శ్రద్ధలతో జరుపుకునేందుకు తోడ్పడుతుంది. దాంతోపాటు ప్రస్తుతం ఉన్న ఎండాకాల పరిస్థితిని బట్టి వాళ్ళు తగిన జాగ్రత్తలు తీసుకొని వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ పండుగను జరుపుకోవాలని కోరుకుంటున్నాం. ఇప్పుడు ప్రగతి సేవా సంస్థ ద్వారా జరిగే ప్రతి కార్యక్రమంలో ఎవరో ఒకరు మన పెద్దలు పూర్తి సహాయ సహకారాలు అందిస్తూ ఏ ఏ కార్యక్రమానికి పిలిచినా ఇప్పుడు ఎలసిరి గోపాల్ రెడ్డి గారు తన బిజీ షెడ్యూల్ ఉన్నా ఏదైనా వేరే కార్యక్రమాలు ఉన్నా కానీ మన ఆతిథ్యాన్ని గౌరవించి మనకి సహాయ సహకారాలు అందిస్తున్నందుకు గోపాల్ రెడ్డి సార్కి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమంలో మున్ముందుగా మనం ఈ సంస్థ ద్వారా జరుపుతున్న ప్రతి కార్యక్రమం దిగ్విజయంగా జరుపుతూ మంచి డోనర్లని మనకు అందిస్తూ ఎంతోమంది మనకు సహాయ సహకారాలు అందిస్తున్నందుకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ ప్రగతి సేవా సంస్థాన్ని ప్రగతి పదంలో నడిపిస్తున్న మన అధ్యక్షుల వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
జ్ఞాపకార్థం వాళ్ళ కుమారుడు మల్లికార్జున రెడ్డి గారు ఇస్తున్నటువంటి ప్రతి నెల చేస్తున్నటువంటి ఒక మంచి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఎల్సిరి గోపాల్ రెడ్డి గారు, చాలా సంతోషం సార్. చిన్నప్పటి నుంచి మిమ్మల్ని చూస్తూ పెరిగాం ఇక్కడ. ముఖ్యంగా చెప్పాలంటే లీడర్ అంటే కేవలం తను ఎదగడమే కాదు, తనతో పాటు తన అనుచరులు కూడా ఎదిగేటట్టు చేయడం అనే గొప్ప లక్షణం కలిగాడు లీడరు. ఇప్పుడు చాలా మంది టౌన్లో నాకు తెలిసిన పొలిటికల్ లీడర్స్ అంతా కూడా అన్న అనుచరులు అనుకుంటాను బహుశా. చాలా సంతోషం సార్, అలాంటి ఇన్స్పిరేషనల్ పర్సనాలిటీ. అలాగే నేను చాలా స్పీచ్లు కూడా వినున్నాను ఆ డిఎన్ఆర్ కమ్యూనిటీ హాల్లో. చాలా ఇన్స్పిరేషనల్ ఉంటాయి, మంచి మాటలు చెప్పడం, 10 మందికి ఉపయోగపడే విధంగా మనిషి మాట్లాడడమే కాదు తను ఆచరించి చూపించిన గొప్ప వ్యక్తి ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసినందుకు మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ, అలాగే మా సంస్థ ద్వారా ఎవరినో కార్యక్రమం చేయాలంటే డేట్ దొరకట్లేదు, ఎప్పుడు చేయాలంటే ప్రతిరోజు కూడా ఫుల్ డేట్ ఫిల్అప్ అయిందనే విధంగా ఒక అద్భుతమైనటువంటి మంచి పీక్లో మా సంస్థ కొనసాగుతున్నందుకు దీనికి ముఖ్య కారణం మా అధ్యక్షుల వారే. ఆయన మనస్ఫూర్తిగా చాలా చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
చేసేసి వస్తే ఆ పిల్లలు దాదాపు వాళ్ళు చెప్తున్నారు, వాళ్ళు హెడ్ మిస్టర్ సార్ ఆ పిల్లలు ఎంత గర్వపడిపోయారంటే సార్ మీరు ఇక్కడికి వచ్చి ఆ పిల్లలకు శాలువా కప్పి మనం ఎంత తలా 1000 రూపాయలు ఇస్తాం 15, it's not question of money, it's the question of the effort. మనం అక్కడికి పోయి వాళ్ళని ఎత్తుక్కుంటా పోయి ఏదో పేపర్లో చూసి మేము ఇద్దరం పోయినాము ఒక 8 మందికి ఇస్తే వాళ్ళు అది పట్టుకొని వాళ్ళు ఎక్కడో నాసిక్లోనో ఎక్కడో క్రీడలకు పోయి మాకు జేబు ఖర్చులు కూడా లేవు సార్, సార్ వాళ్ళు ఇచ్చిన డబ్బులతో మేము జేబు ఖర్చులు అంటే అంతకంటే ఇంకా జీవితానికి ఏం కావాలి చెప్పండి, ఆనందం ఎక్కడి నుంచి వస్తుంది? అలాగే ఇప్పుడు మీరు ఇప్పుడు ఇది అయిపోయినా కూడా తప్పకుండా నేను చెప్తున్నాను కదా, మీరు అందరూ కూడా సంతోషంగా మీరు ఎవరే మనం ఈరోజు ఒక మంచి కార్యక్రమం చేసామని చెప్పుకుంటూ వెళ్తారు. ఈ సందర్భంగా నేను మళ్ళీ మా మల్లిని అభినందిస్తూ, ఒక నెల 2 నెలలు ఇచ్చి పంపించేది కాకుండా ప్రతి నెల ఇస్తున్న దానికి ఆయన అభినందిస్తూ, ఆయన సేవల్ని మీరందరూ కూడా దాన్ని ఆస్వాదిస్తూ మీరు దాన్ని వాడుకుంటున్న దానికి ఆయన దగ్గర ఎవరైనా మోటివేట్ చేస్తేనే కదా మిమ్మల్ని అందరినీ కూడా అభినందిస్తూ, ముఖ్యంగా ఈరోజు మరొకసారి ముస్లిం మహిళలందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు. అంటే వీళ్ళు ఇచ్చేదాంతోనే పండగ అయిపోతుందని కాదు, కానీ జనరల్గా ముస్లింల్లో ఎందుకనో కానీ చాలా వెనకబడతారు. రిజర్వేషన్లు రాజ్యాంగం అందరికీ కల్పించింది, కానీ వీళ్ళకి మాత్రం కేవలం రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత నా 4% రిజర్వేషన్. ఆయన ఒకటే చెప్పాడు, మేమందరం కూడా పీసీసీ ఆఫీస్లో ఉంటే అన్న పాదయాత్ర చేస్తూ ఉంటే ఏ గుడ్డలంగడి ముందు మెషిన్ పెట్టుకొని టైలరింగ్ చేసేవాడు ముస్లిం అబ్బాయి ఉంటాడు, ఏ కార్ షెడ్కి పోయినా కూడా అక్కడ బాగా చేసేవాళ్ళందరూ ముస్లింలే ఉంటారు, ఏ పంచర్ షాపుకి పోయినా కూడా అక్కడ చేసేవాళ్ళందరూ వాళ్ళే ఉంటారు, ఏ ఊరు ఎవరు ప్లంబర్ని ఎవరినన్నా పిలవాలి, ఎలక్ట్రీషియన్ ఎవరినన్నా పిలవాలంటే ఇంత పేదరికం ఎందుకు ఉండదు వాళ్ళలోనూ. కాబట్టి మనం అది కోర్టు కొట్టేసినా కూడా ఆయన అంటే ఆయన్ని ఎలివేట్ చేయటం కాదు, ఆ మనస్తత్వం. ఈరోజు 4% రిజర్వేషన్ వచ్చిన దానివల్ల గూడూరులోనే ఎంతమంది డాక్టర్లు అయినారు, ఎంతమంది ఇంజనీర్లు అయినారు, ఎంతమంది ఐఏఎస్లు అయినారో మనకు కూడా తెలియదు. ఆ చిన్న చిన్న సాయం వాళ్ళు చేసిన దానికి. అందువల్ల నేను ముస్లిం అసలు నేను రేపు రంజాన్ వస్తుంది, మా ఇంటికి ఒక 5-6 క్యారీలు పంపించేసేసేస్తారు పోటా పోటీగా. అసలు ఇక్కడ ఎక్కడ ముస్లింలు వేరే హిందువులు వేరే అని అనేది ఊరికనే మనం మైనార్టీలు అని అనుకుంటున్నాం, మనకెక్కడా లేదు. ఇంకెక్కడైనా ఉత్తర భారతదేశంలో అక్కడెక్కడన్నా ఉండదు. కానీ నేను మొదలు పెడితే నేనంతా ముస్లిం పిల్లకాయలు అందరూ కూడా నా కారు ఆపి మరి నాకు నమస్కారం పెట్టిపోతూ ఉంటారు. అంటే అనవసరంగా ఈ మత విద్వేషాలు ఇవన్నీ రెచ్చగొట్టుకోవటం తప్పగా అందరం ఒకటే, అందరం భారతీయులమే. మరి ఈ సందర్భంగా ఆ సోదరి మండలందరికీ కూడా మరొకసారి రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇప్పటికే కాలాతీతం అయిపోయింది. మరి చంద్ర అని మిగతా కార్యక్రమాన్ని సాగించవలసిందిగా కోరుకుంటూ మరొకసారి మంచి కార్యక్రమం, మంచి సేవా కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించాడు చంద్రకి, మీకు అందరికీ కూడా, ప్రగతి కుటుంబానికి అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతా వందనాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. ముందు నువ్వు పేదవాడి దగ్గరికి పోయి వాడికి ఏం కావాలో చూడరా. నేను ఆయన ఉన్నప్పుడు నేను దాదాపు ఆయన నియోజకవర్గంలో 2 మండలాలకు ఇన్ఛార్జిగా ఉన్నాను. ఆ 4 గంటలకు ఫోన్ వచ్చిందంటే జనార్దన్ రెడ్డి గారి ఫోన్ అంతే, పలానా ఊర్లో ఆడేందో చూడరా, అక్కడ ఏదో ఇబ్బందులు పడుతూ ఉండారంట అని అనేవాడు. మేము నేరుగా 5వ గంటకంతా అక్కడ ఉండేవాళ్ళం. ఇమ్మీడియట్గా తిరిగి చెప్తే గంట లోపల కలెక్టర్ గారు ఎవరో ఒకరు ఫోన్ చేసి ఏందో ఆయన దగ్గరగా చెప్పాలన్నా అని అనేవాళ్ళు అనమాట. అవన్నీ ఒక రోజులు, అంటే అవన్నీ రాజకీయాలు నడుస్తున్న రోజులు.
ఇప్పుడంతా కూడా వ్యాపారాలు నడుస్తున్నాయి అంతే. ఒక పేరు చెప్పండి, రాజకీయ నాయకుడి పేరు అంటే ఏ పార్టీ అయినా, I'm not criticising any party, అన్ని పార్టీలు ఇట్లే వాళ్ళ వాళ్ళ స్థాయికి తగిలించుకొని నేషనల్ పార్టీలు అయితే ఏమి, ప్రాంతీయ పార్టీలు అయితే ఏమి, అందరూ కూడా డబ్బులు ఉండే వాళ్ళకి వాళ్ళ స్థాయి చూస్తూ ఉంటారు. కానీ ఆ డబ్బు సంపాదించుకున్న వాళ్ళు సమాజానికి మనం కనీసం 0.00001% అయినా మనం ఏదైనా చేయాలా పేదవాళ్ళకని అని అనుకుంటే అసలు ఇన్ని సంస్థలు కూడా పడలే, ఇన్ని సేవా సంస్థలు కూడా పడలే. వాళ్ళకున్న దాంట్లో ఇంత ఆవగింజంత కానీ సమాజానికి పేదవాళ్ళకి ఇస్తామని అంటే ఖచ్చితంగా కూడా ఇన్ని సంస్థలు పడలేదు. బట్ ఎనీహౌ అవన్నీ మనం ఒకరు చెప్తే వచ్చేటి కదా, నేను అన్నట్టు వాళ్ళకు ఉండాలి అది. There are two type, ఒకటి పుట్టుకతోనే ఇది రావాలి, లేకుండా ఉంటే కల్టివేట్ చేసుకోవాలి, అంటే వాళ్ళ పెంపుదలలో అది రావాలి. రెండు రానప్పుడు ఇంక మనం చేయగలిగింది ఏముండదు, వాళ్ళకి మనం వదిలేయాల్సిందే. బట్ ఎనీహౌ నేను అసలు యాక్చువల్గా నేను ఎక్కడో గోవిందానపురం దగ్గర ఎలక్ట్రిసిటీ బోర్డు, అది కూడా ఎవరో పేదవాళ్ళ కోసం వాళ్ళకి ఏదో కరెంట్ కనెక్షన్లు కట్ చేస్తున్నారంటే నేను మన రామ్మోహన్ రావు గారు ఇద్దరం అక్కడ పోయి కూర్చొని అది సాల్వ్ చేసి వచ్చాం అనమాట. ఇంత ఎండలు అంత దూరం పోవాల్సిన అవసరం కూడా లేదు, మేము వచ్చిండేవాళ్ళం కాదు సార్ అని అన్నారు. బట్ మనము వాళ్ళ దగ్గరికి పోయి అక్కడికి పోతే వాళ్ళు చేసే ఆ స్పీడు, మా ఎదురుగానే ఆయన ఫోన్ చేసి ఎవరికైతే చెప్పాలో వాళ్ళకి చెప్పేసి మీ పని అయిపోయింది సార్ పోండి అని అన్నారు. మన దగ్గరికి వస్తే మళ్ళీ వాళ్ళు పోయి ఆఫీసుకు పోయి మర్చిపోయి అన్నీ చేస్తారనమాట. మనం వాళ్ళ దగ్గరికి పోతే మనకు స్పీడ్గా పని అయిపోతుంది, మన గౌరవం మనకు ఉంటుంది. నేను చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. నేను మొన్న ఒక ఆఫీసుకు పోయాను. నేను రానా, నేను ఏ ఆఫీసులకు రావటం లేదని అంటే, లేదు సార్ అది మేము పోతే అసలు అక్కడ మా ఎవరు మాకు, నేను ఆఫీసులో పోగానే అంత దూరంలో కూర్చొని ఉన్నాడు, నన్ను చూడంగానే లేచి వచ్చేసాడు నా దగ్గరికి. ఆయన ఎవరో నాకు తెలీదు. సార్ సార్ రండి, ఎందుకు మీరు రావాలని అంత చెప్తే నేను వచ్చినవాడు కదా అన్నాడు. సరే వాళ్ళకి ఏదో అంటే మీరు కూర్చోండి సార్ అని ఒక 15 నిమిషాల్లో వాళ్ళకి కావాల్సిన సమాచారం అంతా తీసిచ్చాడు. Thanks ఏంది అసలు నువ్వు ఎవరో నాకు తెలీదు, నేను సార్ మీరు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు నెల్లూరులో నాకు ప్రాబ్లం వస్తే మీరు పెద్ద ఆయనతో చెప్పి నాకు అది చేయించారు సార్, మీరు మర్చిపోయి ఉంటారు. నేను ఈరోజు మీకు నన్ను మళ్ళీ తీసుకొచ్చి కారు దగ్గరికి తీసుకొచ్చి నేను I was stunned. అంటే ఇంకా కూడా జనాల్లో అధికారుల్లో ఈ కృతజ్ఞతాభావం అనేది ఉండాదా అని అనేది నాకు అప్పుడు అనిపించింది. అందుకనే జనార్దన్ రెడ్డి గారు, మీరు అధికారంలో ఉన్నా లేకున్నా అధికారులకు గౌరవం ఇవ్వండి, మీరు అధికారంలో లేనప్పుడు అధికారులే మీకు గౌరవం ఇస్తారని అని చెప్పేవాడు. అది నాకు నిన్న మొన్న ప్రత్యక్షంగా అది ఆయన ఎవరో తెలియదు నాకు, ఎప్పుడూ చేశానని అన్నాడు. నిన్నటి జరిగిందే మనకు మర్చిపోతూ ఉన్నాము. సో ఇటువంటివన్నీ ఏంటంటే అది మన ప్రవర్తన బట్టి, చంద్ర అన్నట్టు మనం వాళ్ళ దగ్గర పిండుకోకుండా ఉండేదాన్ని బట్టి దాన్ని బట్టి వస్తుంటుంది. ఎనీహౌ, నేను ప్రగతి సేవ మన చంద్రాన్ని మిమ్మల్ని అందరినీ ముఖ్యంగా ఆయన ఒక్కనే పొగట్టం కూడా కాదు, పొగట్టం అని కాదు, ఆయన చేస్తున్న సేవల్ని మీ ప్రగతి కుటుంబాన్ని కూడా నేను మనస్ఫూర్తిగా, నేను రొటేరియన్ని, సిన్సియర్ రొటేరియన్ని, పేరు కోసం రొటేరియన్ కాదు.
ప్రగతి కుటుంబం.
నేను రామ్మోహన్ రావు అయితే ముఖ్యంగా మాకు క్రీడల పట్ల ఆసక్తి ఉంది కాబట్టి ఎక్కడన్నా ఏదైనా ఎవరికన్నా ఒక మెడల్ వచ్చిందంటే నేరుగా వాళ్ళకి పోయి మనం చేయగలిగిన, ఈ మధ్యన రెట్టపల్లి నేలపల్లి స్కూల్లో ఒక 8 మందికి పోయి మనం ఏదో ఒకటి మనం చేయగలిగింది ఆర్థిక సహాయం అనగానే అది గుర్తింపు అంటాం.
అందరికీ నమస్కారం. ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో ముందుగా రంజాన్ మాసం ఈరోజు రేపు ముందుగా మనకు 2 రోజుల ముందే రంజాన్ వచ్చింది. రంజాన్ శుభాకాంక్షలతో మన ప్రతి నెల పొనక ఆశేషారెడ్డి గారి జ్ఞాపకార్థం వాళ్ళ కుమారుడు మా తమ్ముడు పొనక మల్లికార్జున రెడ్డి గారి సంపూర్ణ సహకారంతో ప్రతి నెల 18 రకాల 15 కుటుంబాలకి ఇవ్వటం జరుగుతుంది. ఈ ఒక రంజాన్ తోపాలో మీకు అందరికీ మనం రేపు ఏం చేసుకుంటామో, పాయసం అయితే ఏమి, ఇంకా రకరకాల పిండి వంటలు అయితే ఏమి, ఇలాంటివన్నీ మనం ఈ ఒక అన్నీ కలిపి మనం ఒక 18 రకాలు కూడా ఇక్కడ ఏర్పాటు చేయటం జరిగింది. చాలా సంతోషమైన విషయం. దీంట్లన్నిటికీ మా పొనక మల్లికార్జున రెడ్డి గారు సంపూర్ణ సహకారం అందిస్తున్నారు. ఆయనకి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా మనందరికీ పెద్దలు రాజకీయాల కంటే పార్టీలకు అతీతంగా రాజకీయాలు అంటే రాజకీయ నాయకుడైనా అనకూడదు అన్నని, సేవ తప్తుడు అనాలి. ఎందుకంటే ఆయనకి ఎవరు వచ్చినా సరే, ఏ సమస్య అయినా సరే, అది చిన్నదా పెద్దదా, నేరుగా అన్న గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళిపోతాడు, లేదా ఇంకేదన్నా మున్సిపాలిటీకి వెళ్ళిపోతాడు. అన్నకాడికి ఏదైనా సమస్యను మనం పోతే దాన్ని సాల్వ్ చేసేదాకా వదిలిపెట్టిన విక్రమార్కుడు మా ఎలసిరి గోపాల్ అన్నగారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ఎందుకంటే అన్న గురించి ఎంత చెప్పినా కూడా తక్కువే. ఆయన అనుభవంలో ఆయన పాము కొట్టుకున్నాడు కానీ సంపాదించుకున్నైతే ఏదిలే. ఆయనకున్న ఆస్తుల్ని పాము కొట్టుకోవడం తప్పితే వాళ్ళ అబ్బాయి ఒక మంచి పొజిషన్లో ఉన్నాడు కాబట్టి సరిపోయింది. ఆ అబ్బాయి ఈ ఫీల్డ్ కాకుండా ఆయన సపరేట్గా ఆయన ఒక ఉద్యోగం రీత్యా మంచి పొజిషన్లో ఉన్నాడు కాబట్టి అన్న ఈ విధంగా ఉన్నాడు. ఎందుకంటే ఆయనకి పేదలంటే చిన్నప్పటి నుంచి, అంటే మేము మాకు ఒక తెలిసినప్పటి నుంచి చూస్తూనే ఉన్నాం. అదే నడవడిక, అదే పంచువాలిటీ, టైం మెయింటెనెన్స్. ఈరోజు మనం 11 గంటలకు నా ప్రోగ్రాం అన్నాం, ఫోన్ చేస్తానే చంద్ర 11 అన్నావు కదా, మాయబజార్లో ఉన్న వచ్చేస్తున్నా అన్నాడు. అంటే అంత డిసిప్లిను రాజకీయంలో అయితే ఏమి, ఇంకొక దాంట్లో అయితే ఏమి, ఇంట్లో అయితే ఏమి, ఎక్కడైనా కూడా డిసిప్లిన్కి మారు పేరు మా ఎలసిరి గోపాల్ రెడ్డి గారికి ప్రగతి సేవా సంస్థ కుటుంబం అంతా కూడా మరోమారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ రంజాన్ మాసంలో మనం ప్రగతి సేవా సంస్థ స్థాపించినప్పటి నుంచి రంజాన్ మాసంలో ఒక 2-3 దఫాలు మనం ఇస్తూ వస్తుంటాం. దాంట్లో ఈరోజు పెద్దలు గోపాల్ రెడ్డి గారి చేతుల మీదుగా ఈ డేట్ కూడా తీసుకోవడం జరిగింది. ముందుగానే మీకు ఇస్తే ఒక 2 రోజుల ముందు మీరు వీటిలన్నింటిని చక్కగా ఉపయోగించుకుంటారని చెప్తున్నాం. అదేవిధంగా ఎండలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయమ్మా, మీరు కొంత ఏదైనా అవసరమైతే తప్పితే బయట రాబోలేదు. అదేవిధంగా ఆ అల్లా మిమ్మల్ని చల్లగా చూడాలంటే మనలో కొన్ని ఏదైనా లోటుపాట్లు అంటే తొందరపాట్లు ఉంటే అవన్నీ సరి చేసుకొని మనం జాగ్రత్తగా ఉంటే ఫ్యామిలీ అంతా కూడా చాలా చక్కగా ఉంటుంది. మేమందరం కూడా మా ప్రగతి కుటుంబం అంతా కూడా ఏకధాటిగా ఒకే మాట మీద ఉంటాం. ఎవరికన్నా ఏదైనా బాగలేదన్నా కానీ ఇంకేదైనా అవసరాలు ఉన్నా కూడా మేమందరం తలా ఒక చేసుకొని ఆ కార్యక్రమాన్ని సంపూర్ణంగా పూర్తి చేస్తాం. మా ప్రగతి సేవా సంస్థకి మా ప్రగతి సభ్యులంతా నా 68 మంది ఉన్నారన్న. 68 మంది చాలా స్ట్రాంగ్గా, అంటే చాలా ఏదైనా అవసరం అనుకుంటే ఒక 100 రూపాయలు అందరం వేసుకునే దానికి రెడీగా ఉంటాం. మా వాళ్ళు అందరూ మెసేజ్ పెడితే అందువల్ల మనం 365 రోజులకి 250 దాకా 250 ప్రోగ్రాం దాకా చేస్తున్నాం అంటే అది ఆషామాషా విషయం కాదు, మామూలు విషయం కాదు అది. అంటే డే బై డే మనం ప్రోగ్రాం చేస్తూ వస్తున్నాం. ఈ నెలలో కూడా మనకు తెలియకుండానే 15 అయిపోయినాయి. కాబట్టి మనం చాలా సమయస్ఫూర్తితో ఎవరికి అవసరమో వాళ్ళకి మన అవసరాన్ని, వాళ్ళ అవసరాలను కూడా మన వాళ్ళు గుర్తిస్తుంటారన్న. గుర్తించి మనం అందరం ఒక చిన్న మీటింగ్ చేసుకొని చెప్పుకుంటూ ఉంటే ఆ అవసరాలను వెంటనే నెక్స్ట్ వీక్ మనం ఖచ్చితంగా అన్నీ చేస్తూ వస్తున్నాం. అదేవిధంగా ఇంకా భవిష్యత్తులో మంచి కార్యక్రమాలు చేస్తామని చెబుతూ ఇంతటి చక్కటి మంచి